ములుగు జిల్లా ఏటూరు నాగారంలో సిపిఎం జిల్లా రెండో మహాసభలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏటూరు నాగారంలోని ఉన్నత పాఠశాల నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం శ్రీనివాస ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో తమ్మినేని మాట్లాడారు. ప్రజా రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను ఎండగడుతూ పార్టీ పరంగా ఉద్యమాలు చేయడానికి కార్యకర్తలు, నాయకులు ముందు వరుసలో ఉండాలని పిలుపునిచ్చారు.
కార్యదర్శి వర్గ సభ్యులు బీరెడ్డి సాంబశివ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతాము. వచ్చేటటువంటి అశేష జనాలందరూ కూడా కొంత ఇబ్బంది అయినా కూడా అధ్యక్ష అయ్యి మన నాయకులు మాట్లాడుతున్న విషయాన్ని అన్ని కూడా గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.